దేశంలో జన్యు హృద్రోగ రోగుల సంఖ్య పెరుగుతోందని, దానికి సమర్థవంతమైన చికిత్స అందించడానికి తాము పూర్తి సన్నద్ధంగా ఉన్నామని మెడికవర్ ఆసుపత్రి హృద్రోగ సీనియర్ వైద్యులు డాక్టర్ కరుణాకర్ పాడి తెలిపారు. ఈ మేరకు ఆసుపత్రిలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, మేనరికపు వివాహాలు చేసుకునే దంపతులకు జన్మించే శిశువులకు పలు రకాల జన్యులోపాల వల్ల హృద్రోగాలు వస్తున్నాయన్నారు. వీటిని చాలా ముందుగానే గుర్తించి అవసరమైన వారికి ఆధునిక శస్త్రచికిత్సలు చేసి రక్షించుకోవచ్చన్నారు. ఈ విషయాలన్నింటినీ దృష్టిలో ఉంచుకొని కేంద్ర ప్రభుత్వం రాష్ట్రీయ బాల్ వ్యవస్థ పథకాన్ని ప్రారంభించిందన్నారు. ఈ పథకం క్రింద జన్యు హృద్రోగాలకు ఉచితంగా చికిత్స దొరుకుతుందన్నారు. అలాగే రాష్ట్ర ప్రభుత్వ ఆరోగ్యశ్రీ పథకంలో కూడా వీటికి ఉచిత వైద్యం అందుబాటులో ఉందన్నారు. ఆసుపత్రికి చెందిన కార్డియోథోరాసిక్ సర్జన్ మరియు జన్యు హృద్రోగ ఇంటర్వెన్షన్ నిపుణుడు డాక్టర్ అశోక్ రాజు మాట్లాడుతూ, ఇటీవల తాము ఒడిశా రాష్ట్ర గిరిజన ప్రాంతానికి చెందిన ఐదుగురు జన్యు హృద్రోగ పిల్లలకు శస్త్రచికిత్స చేసి రక్షించామన్నారు. ఈ మీడియా సమావేశంలో ఆసుపత్రి వైద్యులు doctor Sujith Kumar Mahanti, doctor M Vipul, doctor C Nagasujith, doctor Y Krishna Prashanth, centre head doctor Arun తదితరులు పాల్గొన్నారు.
Example, Aarogyasri scheme in uh, Andhra Pradesh, and there is a uh, mm, uh, uh, Ayushman scheme in Orissa, and what we are doing, the R B S K scheme, which is a national scheme. The government of India has declared that any child less than eighteen years, whatever the congenital defect, government is going to give free treatment.
ప్రస్తుతం మన స్టేట్లో ప్రతి సంవత్సరం సుమారు పదివేల మంది పిల్లలకి హార్ట్ ప్రాబ్లమ్స్ ఉంటాయి, పుడతారనమాట. వాళ్ళలో అట్లీస్ట్ రెండు వేల రెండు వందల మందికి ఫస్ట్ సంవత్సరంలోని, ఇంకొక రెండు వేల ఐదు వందల మందికి రెండో సంవత్సరంలోని సర్జరీలు చేయగలం చేయాల్సి ఉంటుంది. మన స్టేట్లో ఓన్లీ ఏకైక సెంటర్ ఉంది, అది తిరుపతిలో పద్మావతి సెంటర్. అది నెలకి చేసే సర్జరీలు ఓన్లీ వంద మాత్రమే. సో ఇది దృష్టిలో పెట్టుకొని గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ డీసెంట్రలైజేషన్ చేసిందండి ఈ ట్రీట్మెంట్ని. సో అది దృష్ట్యా ప్రస్తుతం ఉన్న మినిస్టర్ గారు, I mean Yadav గారు అండ్ వీరపాండ్యన్ గారు అండ్ ఎన్హెచ్ఎం హెడ్ ప్రశాంత్ గారు, వీళ్ళు ముగ్గురు ఒక కమిటీలో ఫామ్ అయ్యి ఒక ఫైనలైజ్డ్ ఒక స్టేట్లో మూడు సెంటర్స్ ఉండాలి అని ఒక ప్రణాళికబద్ధంగా మూడు హాస్పిటల్స్కి పక్కాగా డిఎంహెచ్ఓ ఆఫీస్ నుంచి ఇన్స్పెక్షన్స్ చేసి తర్వాత ఒక గవర్నమెంట్ ఆర్డర్ చే పాస్ చేయడం జరిగింది. ఈ government order July two thousand twenty ఫైవ్లో జరిగిందండి. ఈ గవర్నమెంట్ ఆర్డర్ పాస్ అయిన తర్వాత మెడికవర్ హాస్పిటల్స్కి ఈ చుట్టుపక్కల సుమారు ఏడు డిస్ట్రిక్ట్స్ అంటే వి- విశాఖపట్నం, శ్రీకాకుళం, మన్యం, ఏఎస్ఆర్ డిస్ట్రిక్ట్, ఆ, రంపచోడవరం, టెక్కలి, శ్రీకాకుళం, అంటే సుమారు తొమ్మిది డిఈఐసీలు. ఈ డిఈఐసీలు అంటే డిస్ట్రిక్ట్ ఎర్లీ ఇంటర్వెన్షన్ సెంటర్ అని ఒక ఎన్హెచ్ఎం హా ఎన్హెచ్ఎం అంటే నేషనల్ హెల్త్ మిషన్ కింద ఉంటాయి. ఈ తొమ్మిది డిఐసీలకి వెళ్ళి మేము ఫ్రీగా స్క్రీనింగ్ చేయడం జరుగుతుంది. అక్కడి నుంచి వచ్చిన పిల్లల్ని ఒక్క రూపాయి కూడా కాస్ట్ లేకుండా ఇక్కడికి తీసుకొచ్చి ఇక్కడ ఐదర్ ఇంటర్వెన్షన్ పద్ధతిలో కానీ లేదంటే సర్జరీ పద్ధతిలో కానీ ట్రీట్మెంట్ చేయడం జరుగుతుంది. సో ఇది రాకముందు సుమారు అట్లీస్ట్ లాస్ట్ పది పదిహేను సంవత్సరాల్లో సరైన ట్రీట్మెంట్ అందక ఎంతోమంది చిన్నపిల్లలు ఆ, చావు బారిన పడేవారు. సో మా సెంటర్ ముందుకు వచ్చి ఇది ఒక corporate social responsibility with public private collaboration, అంటే గవర్నమెంట్ వైపు నుంచి వాళ్ళు మాకు సపోర్ట్ చేస్తూ ఉంటారు, మా వైపు నుంచి మా ఒక టీము కంటిన్యూస్గా ట్రీట్మెంట్ అందిస్తూ ఉంటుంది అనమాట. సో ఈ ప్రాసెస్లో చాలామంది చిన్నపిల్లలకి చాలా యూజ్ అయ్యే అవకాశం ఉంటుందండి. సో దయించి మీరందరూ ఈ అవేర్నెస్ పెంచి అందరికీ వెళ్ళేటట్టు చూస్తే చాలామంది చిన్నపిల్లలకి యూజ్ అవుతుంది. సో.